ఈ మధ్యకాలంలో క్రైస్తవ్యాన్ని ఎంత చులకన చేసేస్తున్నారో సోషల్ మీడియాలో, ఒక్కోసారి కన్నీళ్ళు వస్తాయి, చాలా చులకన చేసేస్తున్నారు. ఎందుకు? కొంతమంది అజ్ఞానుల వల్ల క్రైస్తవ్యం అన్యుల మధ్యలో ఏమవుతుంది? దూషణ పాలవుతుంది. ఒక ఆమెట పరలోకానికి పోయిందంట, పరలోకం నుంచి వచ్చేసిందంట. ఏ ఫ్లైట్ మీద వెళ్ళిందో చెప్పలా. పరలోకానికి వెళ్తుందంట, వస్తుందంట. ఏంటి అసలు ఈ కథలు? ఎంతమంది ఉన్నారో ఇలాంటి వాళ్ళు. ఒక ఆమెమో ప్రార్థన చేసిందంట, బ్యాంకులో డబ్బులు పడిపోయి అంట. బ్యాంకులో డబ్బులు పడి అంటే నీ అకౌంట్లోంచో నా అకౌంట్లోంచో ఎవడొకటి అకౌంట్లోంచి పడాలా వద్దా? ఈ గాలి మాటలు ఎందుకు మనకి? అందరూ హేళన చేయడానికి కాకపోతే పనికిమాలిన సాక్ష్యాలు అక్కర్లేనివండి. ఏమనంటే ఏడుస్తారు. కానీ ఒక ఒక ఆవిడేమో ప్రార్థన చేస్తే ఎలకల పోనీ అంట. చిచి, ఎలకల పోని, పిల్లులు పోని, కోడి గుడ్డెట్టింది చీ అనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నారో అర్థం కాదు, ఎలా చెప్తున్నారో అర్థం కాదు, వాళ్ళందరూ క్రైస్తవులు ఏంటో అసలు అర్థం కాదు. వాళ్ళందరినీ తీసుకొచ్చి మన అకౌంట్లో వేస్తున్నారు. మీ వాళ్ళే, మీ వాళ్ళే, మా వాళ్ళు కాదురా నాయన, వాళ్ళకి మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. దేవుని నామం అన్యుల మధ్యలో ఏమవుతుంది? దూషింపబడుతుంది.